మోందా తుఫాన్ ప్రభావంతో ఇటీవల కురుస్తున్న వర్షాల కారణంగా ఈదురు గాలులతో కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఏ మల్లవరం గ్రామంలో ఉండవరహాలు ఇల్లు కూలిపోయింది. ఇల్లు కూలిపోవడంతో నిరాశ్రులైన ఉండవరహాల కుటుంబ సభ్యులను పరామర్శించి మానవతా దృక్పథంతో ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా సైన్యంలో ఒకరైన ప్రత్తిపాడు నియోజకవర్గ టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు గవిరెడ్డి గురునాథ్ తన వంతు సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా గవిరెడ్డి గురునాథ్ మాట్లాడుతూ వారికి ఏ ఆపద వచ్చినా అండగా ఉంటానని భరోసా కల్పించడంతో పాటు ఎమ్మెల్యే సత్యప్రభ దృష్టికి తీసుకువెళ్లి ప్రభుత్వం నుండి సహాయం అందేలా కృషి చేస్తానని అన్నారు. ఈ సందర్భంగా చిన్న వయసులోనే పలు సేవా కార్యక్రమాలు చేస్తున్న గురునాథ్ ని పలువురు అభినందించారు.
పంపిణీ చేస్తాం. మీకు ఏ అవసరం వచ్చినా సరే మాకు తెలియజేయండి, మేము అంతా చూసుకుంటాం. ఓకేనండి. మీకు అసలు మీరు ఏ ఇబ్బంది పడద్దు. అంతా పైన ఫస్ట్ స్కూల్లో ఏర్పాటు చేస్తాం. తర్వాత తర్వాత ఏం చేయాలని మేము ఆలోచించి చెప్తాం.
అంతే మరి, అలాగా ఏం చేయాలి మరి వంటలకి మరి బాగోదు కదా.
సరే, తీసుకుని ఉన్న సంగతినా?
బావారే వాడినట్టుగా పెంక చూడు బుడ్డి
ఆ మీద పడితే దూరంగా ఉండాలి లేవు.
ఫ్యాన్ ఇచ్చేయండి పది బయటికి.
నేను ఫోటో తీస్తున్నట్టు మరి.